హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గార్డెన్లో లేవండి, మా ఊరు వచ్చాము. మా సొంత ఊరు, మా అమ్మగారి ఊరండి ఇది. ఇక్కడ మామిడి తోట మా అమ్మగారు మాకు ఇచ్చారు. ఆ తోటలో కాయలు అన్నమాట ఇవి. ఇగోండి కాయలు కోసాము ఇప్పుడే, ఒక 100 కాయ కోసామండి. అలాగే మామిడి చెట్లు ఇక్కడే మన ఇంటి వెనకాలే, అక్కడ చెట్లు చూపిస్తాను. చూసారా కాయలు ఎంత సైజో, బంగినపల్లి అండి ఇవి. ఇవన్నీ బంగినపల్లి. 100 కాయ అంటే తింటాకి కోసి పట్టుకెళ్తున్నాం. ఆ తోట మాత్రం అమ్మేస్తామండి, ఇంకా అమ్మలేదు. ఇదిగోండి కాయలు ఇప్పుడే కోసి జీడి ఆరుతాయని ఇలాగా పెరిసామన్నమాట అరుగు మీద. ఈ కాయలు చూశారు కదండి, మనం ఇప్పుడు తోటలోకి వెళ్దాం. ఇదేనండి తోట, మన తోట, మా అమ్మగారు ఇచ్చిన తోట అండి నాకు. ఈ బంగినపల్లి అన్నమాట. ఇదంతా బంగినపల్లి తోట. ఈ తోట అంతా ఒకసారి చూడండి. దీనికి ఇప్పుడు ఫెన్సింగ్ వేయించున్నామండి. ఈ సంవత్సరం వేయిందామని ఫెన్సింగ్. ఇదంతా దున్నించేసి బ్లేడ్ అంతా చూసారా కాయ ఎంత బాగా కాసిందో. పెద్ద మా నాన్నగారు మేము పుట్టక ముందు వేసారండి తోట. చూసారా కాయలు ఎంత బాగున్నాయో, ఇదిగోండి. కిందకి ఉన్నాయి చూసారా. ఇలా కూడా కోసేసుకోవచ్చు. ఉండండి, ఇవి మనకు అందేలా కూడా ఉందండి. చేతికి కూడా అందేలాగా ఉన్నాయి చూసారా కాయలు. ఇదిగోండి ఇవన్నీ బంగినపల్లి అనమాట. అక్కడ చివర ఒక చెట్టు ఉంది, ఇదొకటండి, ఇదొక చెట్టు. చెట్లన్నీ చూపించండి. ఈ సంవత్సరం అండి మనం దున్నించేసి ఫెన్సింగ్ వేద్దామని.
ఇవి రసాలు.
ఇవి రసాలండి. ఇది కలెక్టర్ అండి. ఇదిగో కలెక్టర్ కాయలు చూడండి, అవి కూడా బాగా కాసింది. అది కలెక్టరు, అది బంగినపల్లి. చూసారా బంగినపల్లి. ఇది కలెక్టర్ అన్నమాట. ఇది ఇదంతా ఒక చెట్టు కలెక్టర్, ఒక చెట్టు రసాలండి. ఉన్నవన్నీ బంగినపల్లె మనకి. ఎప్పుడో వేసారండి, ఒక 100 సంవత్సరాల క్రితం వేసిన తోట ఇది. 100 ఉండగానే 80 సంవత్సరాలు అవుతుంది. అదిగోండి పైన అన్ని కాయలు ఉన్నాయి చూసారా, బంగినపల్లి కనిపిస్తున్నాయా? అదిగోండి ఆ పక్కనే అరటి తోట వేసుకున్నారు వేరే వాళ్ళదండి అది. ఆ కంచి వరకు మన భూమి అండి. ఇదంతా ఫినిషింగ్ వేయించాలి. ఇదిగోండి మామిడికాయలు, ఇవన్నీ బంగినపల్లి. మనం తింటాకి 100 కాయలు కోసుకున్నాము. ఉన్న ఈ చెట్లు అమ్మేయాలండి వేరే వాళ్ళకి, మనం తినలేం కదా ఎక్కువ.
మొత్తం ఉంచుకున్న వేస్ట్, అందుకని తోట ఇచ్చేద్దామని తింటాకి కోసుకున్నామండి కాయలు. ఇవాళే వచ్చాము ఈ ఊరు, మా అమ్మగారి ఊరు. చూసారా ఎంత కిందకుందో కాయ. ఇది కోస్తాను, అదిగోండి పెద్ద కాయలు. ఇది ఊరండి. అదంతా ఊరు పక్కనే ఉంటుంది అన్నమాట మనకి తోట. అవన్నీ బంగినపల్లి, అది కలెక్టర్, అది రసాలు అన్నమాట. ఈ సంవత్సరం ఇదంతా బాగా చేస్తామండి ఫెన్సింగ్ వేసి. ఇలా చూపించండి, అదిగోండి పైన ఉన్నాయి కాయలు. అదిగోండి. ఇలా ఉంటుంది అన్నమాట తోట. ఇదిగోండి ఆ ప్లేస్ అలాగా అక్కడి నుంచి అలాగా ఆ చర్చ్ వరకు అండి మనకి ఇచ్చిన ప్లేస్. ఎకరం అండి ఇది. ఎకరంలో తోట ఉంది. ఫెన్సింగ్ వేసాక మనకు అర్థమవుతుంది అనమాట ఈ సంవత్సరం వేయిందామని. ఇప్పుడు జూన్ నుండి ఫెన్సింగ్ వేయిస్తాము, అప్పుడు క్లియర్గా చూపిస్తాను. అదిగోండి పెద్ద బంగినపల్లి చెట్టు చూసారా. ఇంతేనండి ఈరోజు వీడియో. మనం బంగినపల్లి తోట చూసాం కదా మా అమ్మగారి ఊర్లో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి వీడియో. Thank you.